ప్రభు అయిన యేసు క్రీస్తు నామంలో ఈరోజు వాగ్దానము అనే వాక్యధ్యానములో నాతో పాటు పాలు పొందుచున్న మీ అందరికీ ఉదయకాల శుభములను వందనములను తెలియజేయచ్చు. మన అనుదిన జీవిత విశ్వాస ఆధ్యాత్మిక నైతిక జీవితంలో నీతి క్రియలను గ్రహింప చేయగలిగిన ఈ వాగ్దానమును కలిసి ధ్యానించుటను బట్టి సంతోషిస్తూ ఈ వాక్య ధ్యానంలోనికి మిమ్మలను ఆహ్వానిస్తూ ఉంటున్నాను. ప్రియమైన స్నేహితులారా, ఈ విధముగా అనుదినము అందించబడుచున్నటువంటి ఈరోజు వాగ్దానము అనే ఈ వాక్య ధ్యానములు అనేకులకు అందించబడాలి అని, అనేకులను ఆలోచింప చేయాలి అని, వారి వారి ఆధ్యాత్మిక జీవితంలో ఏదో ఒక విధమైనటువంటి మేల్కొల్పును కలిగించాలనేటటువంటి ఆశతో, ఉద్దేశముతో ఈ విధముగా దేవుని యొక్క వాక్యమును అందిస్తూ ఉంటున్నాను. కాబట్టి ఇంకను అనేకులకు ఈ వాక్య సందేశములు అందించబడులాగున మీరు ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఇతరులకు షేర్ చేసి వారు కూడా సబ్స్క్రైబ్ చేసుకునే విధంగా అందించగలరని ప్రార్థిస్తూ ఉంటున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము సమూయేలు 2వ గ్రంథము 12వ అధ్యాయము 13వ వచనము. నేను పాపము చేసిదినని దావీదు నాతానుతో అనగా, నాతాను నీవు చావకుండునట్లు యెహోవా నీ పాపమును పరిహరించెను. ఈ మాటను బట్టి ఈ సర్వ సృష్టిలోని సర్వ మానవుల పట్ల దేవుడు కొన్ని ఉద్దేశాలను, సంకల్పాలను కలిగి ఉన్నాడు. ఆ ఉద్దేశాలు ఏమై ఉన్నవి, ఆయన సంకల్పము ఈ మానవుని పట్ల ఏమై ఉన్నది అనే దానిని గమనించి ప్రవర్తించున్నట్లుగా, సరిదిద్దుకొనున్నట్లుగా ఈ వాక్య ధ్యానము మనల్ని ఆలోచింపచేస్తూ ఉంటుంది. మొదటిగా, నేను పాపము చేసి తినని దావీదు ఒప్పుకొనుటకు కారణమేంటి? తద్వారా ఆయన నుంచి దేవుడు పలుకుతున్నటువంటి ప్రవచనము ఏమై ఉన్నది అనే ఆలోచన మనల్ని ఇక్కడ ఆలోచింపచేస్తూ ఉంటుంది. ఈరోజు మానవ చరిత్రనంతటిని కూడా, ప్రస్తుత దినాలనంతటిని కూడా మనం ఆలోచన చేసినప్పుడు మానవుని అలవాట్లను, మానవుని ప్రవర్తనను, మానవ జీవిత విధానమును మనము గమనించినప్పుడు అనేక విషయాలు మనల్ని ఎంతో సవాలు చేస్తూ ఆలోచింపచేస్తున్నట్లుగా జ్ఞాపకము చేయబడుతూ ఉంటుంది. అందులో కొన్ని విషయాలను మనం చూసినప్పుడు మానవుడు నిత్యము అలవాటు చేసుకుంటున్నటువంటి విషయాల్లో కొన్ని బాధాకరమైనటువంటి విషయాలను మనం ఆలోచించాల్సి వస్తుంది. ఎందుకంటే ఇతరులను అన్యాయం చేయాలి అని, బాధ పెట్టాలని, నాశనం చేయాలని, వారి గురించి వారి జీవితమును అల్లరిపాలు చేయాలని, ఇతరులపైన ఏ విధంగానైనా దాడులు చేయాలి అని, వారి పరువు ప్రతిష్టలకు భంగము కలిగించాలని, అవమానపరచాలనేటటువంటి అనేక విషయాలను చాలా చురుకుగా, చాలా ఆతురతతో సులభంగా చేయగలుగుతున్నటువంటి ఈ కార్యములను ఎంతో ఎంతో శ్రద్ధగా మానవుడు నిత్యము సలుపుతున్నట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. కానీ ఇన్ని రకములైనటువంటి మానవ సమాజానికి విఘాతము కలిగించే బాధలు, కన్నీటికి, దుఃఖానికి కారణమయ్యేటటువంటి క్రియలు చేయగలిగినటువంటి మానవుడు తన జీవితంలో దీనికి వ్యతిరేకముగా ఒక నీతిని జరిగించటము కొరకు, న్యాయమును జరిగించుట కొరకు, ఎదుటి వ్యక్తులను గౌరవించే విధంగా, ఎదుటి వ్యక్తుల యొక్క ప్రవర్తన, పరువు ప్రతిష్టతలను కాపాడే విధముగా తనను ఒక వివేకవంతమైనటువంటి వ్యక్తిగా నిర్మించుకోవడము అనేది కోల్పోతూ ఉంటున్నాడు. తనను ఒక వివేకవంతమైనటువంటి వ్యక్తిగా తీర్చిదిద్దుకోవడం కోల్పోతున్నట్టుగా జ్ఞాపకము చేయబడుతూ ఉంటుంది. అందుకే ఎగ్జాంపుల్కి ఒక మాట జ్ఞాపకం చేయాలని ఇష్టపడుతూ ఉంటున్నాను. చెడగొట్టడానికి, తప్పు చేయడానికి ఉన్న ధైర్యము, మంచి చేయాలి అని తప్పును ఒప్పుకోవాలి అనేటటువంటి ధైర్యము మానవునిలో లేదు అనేది ఈ దిన వాగ్దానం మన జ్ఞాపకం చేస్తూ ఉంటుంది. అందుకే ఇలాంటి సందర్భంలో ఈరోజు వాగ్దానమును గురించి గమనించినప్పుడు తన జీవితంలో నెమ్మదిని, మనశ్శాంతిని, సమాధానమును కోల్పోయి తన బలహీనతను గమనించలేనటువంటి పరిస్థితిని బట్టి దావీదు మహారాజు ఉన్నటువంటి సందర్భంలో సృష్టికర్త అయినటువంటి దేవుడు తన ప్రవక్త అయినటువంటి నాతానును దావీదు దగ్గరికి పంపినట్లుగా ఈ వాక్య భాగము, ఈ 12వ అధ్యాయం మన జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. అట్టి సందర్భంలో ఇతనికి నెమ్మది లేకపోవడానికి, ఇతడు బలహీనతలో పడడానికి, మనశ్శాంతిని కోల్పోవడానికి కారణం ఏమై ఉన్నది అనే విషయాన్ని గ్రహించే విధముగా ఒక కథను, హెచ్చరికను కనువిప్పు కలిగజేసే విధంగా హెచ్చరించినట్లుగా ఈ యొక్క అధ్యాయం మన జ్ఞాపకం చేస్తుంది. ఈ అధ్యాయములో నుంచే ఈ 13వ వచనం ఏమి జ్ఞాపకం చేస్తుంది అంటే, తన జీవితంలో తాను చేసినటువంటి పొరపాటు ఎంత భయంకరమైనది, తాను చేయడం వలన ఎంత దేవునికి నేను వ్యతిరేకమైనటువంటి కార్యమును చేసినాను, ఈ సమాజములో, కుటుంబములో, వ్యక్తిగత జీవితంలో నెమ్మది లేనటువంటి పరిస్థితికి నేను ఎందుకు దిగజారిపోయినాను అనే ఆలోచనలోనికి వచ్చినటువంటి ఇదిగో దావీదు మహారాజులో వచ్చినటువంటి ఆలోచనను మనం ఇక్కడ జ్ఞాపకం చేసుకుంటూ ఉంటున్నాం. ఈరోజు తెలుసుకోవాల్సినటువంటి మరొక సత్యం ఏంటంటే, తప్పు చేయడానికి ఉన్నటువంటి ధైర్యము దానిని జయించడానికి ఉండాల. ఇది చెయ్యకూడదు అనేటటువంటి ధైర్యము మానవునికి ఉండాలి అనేది జ్ఞాపకము చేయబడుతూ ఉంటుంది. అందుకే 51వ కీర్తన మనం చూస్తాం కదండి. అక్కడ జ్ఞాపకం చేస్తూ దావీదు ఈ సందర్భమును బట్టి ఆ కీర్తన రాసినాడు. ఏమంటున్నాడంటే, దేవా నీ కృప చొప్పున నన్ను కరుణించుము, నీ వాత్సల్య బాహుల్యము చొప్పున నా అతిక్రమములను తూడ్చివేయుము, నా పాపము పోవునట్లు నన్ను పవిత్రపరచుమని వివిధ రకాలుగా దేవుణ్ణి గోజాడుతున్నట్లుగా మన జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. అందుకే ఈ దిన వాగ్దానమును గమనించినప్పుడు కూడా ఇక్కడ కూడా జ్ఞాపకం చేయబడుతున్నటువంటి మాట ఏంటంటే, ఈ యొక్క సందర్భంలో ఆయన మాట్లాడుచూ ఉంటున్నాడు. 13వ వచనము, నేను పాపము చేసినని దావీదు నాతానుతో అనగా, తన పాపమును గురించి ఒప్పుకుంటున్నాడు. ఏదో ఈయన ప్రవక్త వచ్చి నాకు చెప్పినాడు కానీ కోపగించట్లేదు. ఈరోజు చాలామంది చేసినటువంటి తప్పులను బట్టి ఇదిగో నీవు తప్పు చేసినావు అని చెప్పడానికి ఇతరులకు అవకాశం ఇవ్వలేని గర్వముతో, పగ ప్రతీకారాలతో, ఈర్ష్య ద్వేషములతో తన మేలును కోరే వారిని సైతము కోల్పోతూ ఉంటున్నారు. అంటే విననుల్లని చెవులు కలిగినటువంటి వారే, గ్రహించాలనేటువంటి ఆలోచన లేనటువంటి వారే అని జ్ఞాపకం చేయబడుతుంది. కానీ ఇక్కడ దావీదు మహారాజుగా ఉన్నప్పటికీ నాతాను ప్రవక్త చెబుతున్నటువంటి మాటను బట్టి ఈ విధంగా అంటున్నాడు, తన పాపమును ఒప్పుకుంటున్నాడు. తాను తెలిసో తెలియకో, తన బలహీనత అయ్యో, లేదా తనను ఏదో ఏ ఆలోచనను బట్టో చేసినటువంటి తప్పు తన జీవితానికి ఎంత కలంకషాన్ని తీసుకుని వచ్చింది, తన మచ్చ ఎంత తీసుకుని వచ్చింది అనేది ఆయన గ్రహించిన వాడై ఆయన అంటున్నాడు, తన పాపమును ఒప్పుకొని తనను కడుక్కోవాలని దేవుని సన్నిధిలో ప్రాధేయపడుతూ ప్రార్థించినట్టుగా జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. వెంటనే దేవుడిచ్చిన జవాబు ఏమిటి తెలుసా? ఆయన దేవుని ప్రవక్త ద్వారా అందిస్తున్నటువంటి జవాబు ఏంటి తెలుసా? నీవు చావకుండునట్టు యెహోవా నీ పాపమును పరిహరించి ఉన్నాడు.
ప్రియమైన స్నేహితులారా, ఈ ఉదయకాల సమయంన ఈ వాక్య ధ్యానంలో నాతో పాటు పాలు పొందుచున్నటువంటి వారలారా, మనమందరం మనకు తెలిసో తెలియకో మనం మన జీవితంలో ఎన్నో తప్పిదాలు, మోసములు, అన్యాయాలు, అవినీతి కార్యములు, ఇలాంటి పాప సంబంధమైనటువంటి కార్యములను వివిధ రకాలుగా మనం చేసిన వారమై ఉండి ఉండవచ్చు. సమాధానమును, నెమ్మదిని, విలువలను, మానవత్వమును కోల్పోయి ప్రవర్తిస్తున్న వారమై ఉండవచ్చు. ఈ దినము మన కోసమే మాట్లాడుచుంది వాగ్దానము. నువ్వు ఎంత తప్పు చేసిన వాడవైనా, నీవు ఎంత బలహీనుడవైనా, నిన్ను లేవనెత్తడానికి ఈరోజు నేను సిద్ధంగా ఉన్నాను. నీవు తప్పు ఒప్పుకొని విడుదల చేసుకోవడానికి, నీ తప్పును ఒప్పుకొని విడుదల పొందడానికి నీవు సిద్ధంగా ఉన్నావా? నిన్ను నీవు కడుక్కొని మళ్ళీ తప్పు వైపు తిరగకుండా పవిత్ర జీవితము జీవించడానికి ఇష్టపడుతూ ఉంటున్నావా అని దేవుని వాగ్దానం మనల్ని సవాలు చేస్తూ ఉంటుంది. కాబట్టి మనము చేసినటువంటి తప్పును తెలుసుకొని ఒప్పుకునే ధైర్యం మనకు ఉండాలి అనేది దేవుడు జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. ఈ దిన వాగ్దానమును దేవుడు దీవించి ఆశీర్వదించి మనల్ని బలపరచునుగాక. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహోన్నతుడా, నిజమే ప్రభువా, మాలో తప్పు చేయాలనేటువంటి ఆ యొక్క ఆలోచన ఉన్నటువంటి మేము దాన్ని చెయ్యకుండా బ్రతకాలనేటటువంటి ఆలోచన కూడా మాకు గ్రహింప చేస్తున్నారు. అందుకు మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. నిజమే ప్రభువా, ఇతరుల పట్ల మేమేమైనా చెడుగా ప్రవర్తించి ఉంటే వాటిని ఒప్పుకొని విడిచిపెట్టి పవిత్ర జీవితాన్ని నీ అందు కలిగి ఉండేటటువంటి జీవితాన్ని మాకు దయచేయమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. లోపములను సరిదిద్దండి, బలహీనతలను తొలగించండి, అనారోగ్యములను తీసివేయండి. అయ్యా దేవా ప్రభువా అని కన్నీళ్లతో దుఃఖముతో ప్రార్థిస్తున్న ప్రతి ప్రార్థనను అంగీకరించి ఆశీర్వదించుమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. ఇది నా జీవితంలో, నా కుటుంబంలో, నా ఉద్యోగ స్థలాలలో జరగాలని దేనిని గురించి ప్రార్థిస్తూ ఉంటున్నారో దానిని నెరవేర్చి మహిమ పొందుమని, దిన దీవెనలతోను ఆశీర్వాదములతోను ప్రతి బిడ్డ నింపుమని, వారి ప్రయాణాలను, పంట పొలాలను, పాడి పశువులను, ఉద్యోగ స్థలాలను, వారు నిర్వర్తిస్తున్నటువంటి ప్రతి కార్యాన్ని దీవెనలతో ఆశీర్వాదములతో నింపుమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించడిగి వేడుకొనుచున్నాము తండ్రి. త్రియేక దేవుని యొక్క దీవెనాయ నిత్య సమాధానము మనందరికీ తోడు నీడై దీవించి ఆశీర్వదించును గాక. ఆమెన్, ఆమెన్.